రేపటి నుంచి తార్నాక సిగ్నల్ క్లోజ్ చేస్తున్నట్లు ట్రాఫిక్ జాయింట్ సీపీ జోయల్ డేవిడ్ స్పష్టం చేశారు. ఈ మేరకు తార్నాక చౌరస్తాను పోలీసు అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
పలు ట్రాఫిక్ సమస్యల కారణంగా ప్రజల ఇబ్బందులను, వాహనదారుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని తాత్కాలికంగా సిగ్నల్ క్లోజ్ చేస్తున్నట్లుగా తెలియజేశారు. జీహెచ్ఎంసీ అధికారులతో రోడ్డు వెడల్పుకు సంబంధించిన దాని గురించి మాట్లాడి తదుపరి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు.
తార్నాక జంక్షన్లో ఈ ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత సిగ్నల్స్ పెట్టేసి లాలాపేట నుంచి యూనివర్సిటీ వెళ్ళేది స్ట్రైట్ టు స్ట్రైట్ పంపాలని ప్రజల తరపు నుంచి కూడా రిక్వెస్ట్ ఉండే. గతంలో ఆఫీసర్స్ దాన్ని స్టడీ చేసి జిహెచ్ఎంసి సహాయంతో సిగ్నల్స్ని ఇన్స్టాల్ చేసి మనము ఏప్రిల్ 18వ తారీఖు ట్రయల్ బేసిస్లో 15 రోజు అబ్జర్వ్ చేస్తామని ట్రయల్ బేసిస్లో దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఆ 15 రోజు అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ ట్రయల్ని ఎక్స్టెండ్ చేసినాము. దాదాపు ఇప్పటికి 45 నుంచి 50 రోజులు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ని స్టడీ చేయడం జరిగింది. దీనిలో గతంలో ట్రాఫిక్ ఎట్లా ఉండే, ఓపెన్ చేయక ముందుకు ఎట్లా ఉండే, ఓపెన్ చేసిన తర్వాత ఆ కంజెషన్ ఎలా పెరిగింది, ఇవి అన్నీ డ్రోన్తో స్టడీ చేసినాము. తర్వాత ఆర్కాడిసన్ ఒక కంపెనీతో సిమ్యులేషన్ స్టడీ చేయడం జరిగింది. అలాగే గూగుల్ వారు డేటా తీసుకొని ఈ ప్రయత్నం చేయక ముందుకు టైమింగ్ ఎట్లా ఉండే, ఇప్పుడు టైమింగ్ ఎట్లా ఉంది అన్నది గూగుల్ డేటా కూడా తీసుకొని దాన్ని అనలైజ్ చేయడం జరిగింది. ప్రజలు ఇక్కడ కమ్యూటర్స్ ఒక ఫీడ్బ్యాక్స్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మాకు వచ్చే ఫిర్యాదు ఇవన్నీ అనలైజ్ చేయడం జరిగింది. దీనిలో కంజెషన్ చాలా పెరిగింది. ఫస్ట్ 15 రోజుల్లోనే మాకు అర్థమైంది. కానీ ఈ ట్రాఫిక్ అన్నది ఒక హ్యాబిట్, వాటర్ లాగా ఎక్కడ అవకాశం ఉందో అటు డైవర్ట్ అవుతూ ఉంటుంది. సో 15 రోజు అనేది చాలా షార్ట్ టైం కాబట్టి ఇంకా ఒకవేళ ఒక 15 రోజు 20 రోజు చూస్తే ఆ different vehicles different different lanes by lanes చూసుకొని వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ కంజెషన్ ఏమైనా తగ్గుతుందో అని అనుకున్నాము. అలాగే ఇక్కడ సిగ్నల్ వచ్చింది కాబట్టి పక్క జంక్షన్స్లో కొంత మనకి ఫ్రీ అవుతుందని కూడా అనుకున్నాం. ఇటు సైడ్ హబ్సిగూడ జంక్షన్ కూడా కొద్దిగా ఫ్రీ అవుతుంది, because vehicles స్టాగర్డ్గా వెళ్తుంది కాబట్టి అది కూడా అనుకున్నాము. ఇవి అన్నీ స్టడీ చేసిన తర్వాత చాలా వరకు కంజెషన్ అయితే పెరిగింది. ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడ వెళ్ళే కమ్యూటర్స్ ఇబ్బంది పడుతూ ఉన్నారు.
జనరల్లీ ఏంటంటే హబ్సిగూడ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ కింద సిగ్నల్ కంజెషన్ ఉంది కాబట్టి పైన ఫ్లైఓవర్ ఎక్కి టువర్డ్స్ మెట్టుగూడ వెళ్ళాలని అనుకుని వాళ్ళు అక్కడే.